హాయ్ అండి, welcome to Shahin kitchen. ఈరోజు కరివేపాకు పొడి చేసుకుందామండి. ఇది చాలా హెల్తీ రెసిపీ. రోజుకు అన్నంలో ఒక ముద్ద, రోజు ఒక ఇది కారం పొడి వేసుకొని తింటే చాలా ఆరోగ్యానికి మంచిదండి. జుట్టు రాలే సమస్య కూడా తగ్గుతుంది. నేను క్లీన్గా వాష్ చేసి ఆరబెట్టి ఇలాగా ఫ్రెష్గా, ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. ఇరవై వెల్లుల్లి పాయలు తీసుకున్నానండి. ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్ ధనియాలు, అలాగే ఆయిల్ కొద్దిగా, ఎండిమిర ఎండుమిర్చి ఒక ఆరు తీసుకున్నానండి. ఇలా తుంచి వేసాను. స్టవ్ ఆన్ చేసుకుని ఒక టీ మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. ఎండుమిరపకాయలు వేసుకున్నాము. ఎండుమిరపకాయలు మంచి కలర్లో రావాలి, బాగా ఎర్రగా వేగాలండి. ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుందాము. ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి వేసుకుని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుందామండి. ఓకే అండి, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని అదే కడాయిలో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకుని ఇలాగ రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, మాడిపోకుండా ఒక రెండు నిమిషాలు మనము ఫ్రై చేస్తూ కలర్లా కలుపుతూ ఉండాలి. ఇది చాలా హెల్దీ అండి, చాలా ఈజీ. పిల్లలు పెద్దలు ఎవరైనా తినొచ్చు. అంతేనండి. ఓకే, ఇప్పుడు తీసేసుకుందామండి. ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మళ్ళా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టి ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. ఈ టీ కప్ గ్లాసు మినపప్పు తీసుకున్నాను. సారీ అండి, ఇందాక నేను స్కిప్ చేశాను, చెప్పడం మర్చిపోయాను. ఇప్పుడు ఇవి బాగా ఫ్రై అవ్వాలి, బ్రౌన్ కలర్లో రావాలి. లైట్గా బ్రౌన్ కలర్లో వస్తుంది కదండి కలరు. బాగా లో ఫ్లేమ్లో మనము ఫ్రై చేసుకోవాలి అండి, పచ్చి వాసన పోయే వరకు. ఇలాగా రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకుందాము. ఓకే అండి, బాగా వేగిపోయండి. ఈ కలర్లో రావాలి బాగా, చూసారు కదా. ఓకే అండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. చల్లారిన తర్వాత మనము మిక్సీ జార్లో మనము వేయించి పెట్టిన ఎండుమిరపకాయలు, మినపప్పు, జీలకర్ర, ఆవా, ధనియాలు, అలాగే వెల్లుల్లి ఇప్పుడు మిక్సీ పట్టుకుందామండి. ఇప్పుడు ఉప్పు వేసుకుందామండి, రుచికి సరిపడ ఉప్పు. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాము. చూసారు కదండి, మిక్సీ పట్టాక ఇప్పుడు మనం వేయించి పెట్టిన కరివేపాకు కూడా వేసేసుకుందామండి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. రెడీ అయిపోయిందండి. అంతేనండి. మనము ఒక డబ్బాలో స్టోర్లు చేసి పెట్టి ఇన్ని రోజు పది రోజులు ఇరవై రోజులు నిల్వ ఉంటుందండి. నీళ్ళు లేకుండా కరివేపాకు బాగా ఆరేసి ఫ్రై చేసుకొని, తడి ఉండకూడదండి. మనం ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే చాలా రోజులు ఉంటుంది. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.